ఆ రోజున చరిత్రకారులు ఈ కాలాన్ని వేదకాలము అని, పురాణ కాలం అని ఇలా కొన్ని భాగాలుగా విభజించుకున్నారు. ఇప్పుడు మనకి చూడండి, ఆర్యులు వచ్చినటువంటి కాలం. ఆర్యులు మన దేశంలో లేరు, ఏదో మధ్య ఆసియా నుంచి మన దేశానికి వచ్చారు అని చెప్తూ ఉంటారు చరిత్రకారులు. ఆ చరిత్రకారుల యొక్క లెక్క ప్రకారం ఆర్యులు అలా వస్తూ వస్తూ త్రోవలో వాళ్ళు అనేకమైనటువంటి అడవులు, సముద్రాలు, నదులు, పర్వతాలు ఇవన్నీ దాటుకుని కదా ఇక్కడికి వచ్చింది. ఆ వస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రకృతి వల్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కూడా కలగకుండా వాళ్ళు ఏవో కొన్ని మంత్రాలు చదువుకుంటూ వచ్చారు. అవి ఏమిటి అంటే ప్రకృతిలో ఉన్నటువంటి దేవతలే, ప్రకృతినే వాళ్ళు స్తుతి చేస్తూ వచ్చారు. ప్రకృతి అంటే పంచభూతాలే, పృథివ్యాపస్తేజో వాయురాకాశములు, ఇదే వీటిని స్తుతి చేస్తూ వాళ్ళు వచ్చారు. అలా ఆర్యులు చేసినటువంటి స్తుతులే మనకి వేదాలు అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ఈ చరిత్రకారుల యొక్క అభిప్రాయం అంతే, అది నిజమా కాదా అనేది మనం ఇక్కడ నిర్ధారణ చేయడానికి కూర్చోాల. చరిత్రకారుల అభిప్రాయం ఇది. అలా ఈ ఆర్యులు వచ్చిన తర్వాత జరిగినటువంటి కాలాన్ని కొన్ని భాగాలుగా విభజించారు. అందులో వేదాలు బాగా ప్రాశస్త్యం పొందినటువంటి కాలాన్ని వేదకాలము అన్నారు. వేదంలో ఏముందో అలాగే ఈ రాజ్యాలన్నీ కూడా నడిచేవి. వైదికమైనటువంటి కాలం ఇదంతా కూడా, అందుకే వేదకాలము అన్నారు. ఆ వేదాల నుంచి పురాణాలు వచ్చినాయి. ఈ పురాణాలు అవి ఎప్పుడైతే బాగా ప్రాబల్యం పొందినాయో ఆ సమయాన్ని, ఆ కాలాన్ని పురాణ కాలము అన్నారు. ఇలా వాళ్ళు విభజించారు. చరిత్రకారులు చేసినటువంటి విభజన ఇది. ఇప్పుడు మన కాలం చూడండి, మనం ఇండియా యొక్క హిస్టరీ చెప్పుకోవాలి అంటే బిఫోర్ ఇండిపెండెన్సు, ఆఫ్టర్ ఇండిపెండెన్సు, అంటే స్వాతంత్రం రాకముందు భారతదేశం, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం, ఇలా మనం చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే అప్పుడు కూడా వేదకాలము అని, పురాణ కాలము అని అప్పటి వాళ్ళు విభజించడం జరిగింది.